కల్తీకల్లు వద్దు, జీవితం ముద్దు.
కల్తీ కల్లు వద్దు, కల్తీ కల్లు వద్దు, కల్తీ కల్లు వద్దు, కల్తీ కల్లు వద్దు.
దాని గురించి ఇప్పుడున్న సమస్య మన
దానికి ఈ ప్రోగ్రామ్స్ ఇవన్నీ కూడా కండక్ట్ చేస్తున్నాము. దీనికి అందరు కూడా ప్రజలు సహకరించాలి. ఇది మనం ఇక్కడ విని మర్చిపోవడం కాకుండా ఇంటికి వెళ్ళి మన ఫ్రెండ్స్కి, మన చుట్టాలకి, ఇంకొక 10 మందికి కూడా.
సిఐ గారికి, ఎస్ఐ గారికి, మెడికల్ ఆఫీసర్ గారికి అందరికీ నమస్కారం. నా పేరు Upender, DSP anti narcotics bureau నుండి వచ్చాను. కానీ అబద్ధం అది. గంజాయి అనేది ఇప్పుడున్న పరిస్థితులలో
గ్రామంలో ఈ మాదక ద్రవ్యాల జోలికి వెళ్లకుండా క్రీడల్లో పార్టిసిపేట్ చేసి ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండడానికి యాంటీ నార్కోటిక్స్ బ్యూరో తరపున క్రీడాకారులకు వాలీబాల్, క్రికెట్, ఈ టెన్నికాయిట్ ఇలాంటివి ప్రదానం చేయడానికి తీసుకుని వచ్చారు సార్ వాళ్ళు. గోవర్ధన్ వాలీబాల్.
నా పేరు Upender, DSP anti narcotics bureau నుండి వచ్చాను. ముందుగా ఈ కల్తీ కల్లు అవగాహన కార్యక్రమానికి వేదికను అలంకరించిన సిఐ గారికి, ఎస్ఐ గారికి, మెడికల్ ఆఫీసర్ గారికి మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన దుబ్బాక ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, media and print and electronic media అందరికీ నా యొక్క నమస్కారాలు.
నా పేరు Upender, DSP anti narcotics bureau నుండి వచ్చాను. ముందుగా ఈ కల్తీ కళ్ళు అవగాహన కార్యక్రమానికి వేదికను అలంకరించిన సిఐ గారికి, ఎస్ఐ గారికి, మెడికల్ ఆఫీసర్ గారికి మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన దుబ్బాక ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, media and print and electronic media అందరికీ నా యొక్క నమస్కారాలు. సమాజం లాస్ అవుతుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరు అనుకుంటారు, వాడేడో తాగుతాను గంజాయి, వీళ్ళెవరో తాగుతాను, మన ఇంటికి లేదు కదా అని. రేపు మన ఇంటికి కూడా వస్తుంది. ఒకప్పుడు ఈ విధంగా మీటింగులు ఎప్పుడు పెట్టేది? ఒక 25 సంవత్సరాలు, 2000 సంవత్సరాల కంటే ముందు పోలీసు వాళ్ళు మీటింగులు అప్పుడు స్టార్ట్ చేసిండ్రు. కొంచెంమంది పెద్ద మనుషులకు తెలిసి ఉంటుంది. ఎందుకు నక్సలైట్లు అప్పుడు నక్సలైట్ల విపరీతంగా ఉండే మన ఏరియాలో. అప్పుడు పోలీసు వాళ్ళు కూడా విలేజ్కి వచ్చి మీరు నక్సలైట్లలో చేరొద్దు, ఉంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని పబ్లిక్ను అవగాహన కల్పించడం వల్లనే ఇప్పుడు నక్సలైట్ సమస్య లేదు మనకు. అవునా కాదా? అంతకుముందు యూనిఫామ్ వేసుకొని పోలీసు వాళ్ళు కనబడేదా 2000 సంవత్సరాల కంటే ముందు? మేమే వేయకపోయేది. 15th August, 26 జనవరి 2 రోజులు వేసేది. పోలీస్ స్టేషన్లో జెండా ఎగరేసేది. ఊళ్ళలోకి వస్తే నడుచుకుంటా సిఆర్పిఎఫ్, ఏపీఎస్ ఎవరన్నా పట్టుకొని తిరిగేది. అప్పుడు ఈ విధంగా పబ్లిక్లో అవగాహన కల్పించి పబ్లిక్ పోలీస్ వారికి సహాయపడడం వల్లనే నక్సలైట్ల సమస్య మనకు తీరిపోయింది. ఇప్పుడు ఇంత ప్రశాంతంగా కూర్చున్నారు. అప్పుడు కూర్చునేటోళ్ళ అసలు మీటింగ్ పెట్టేటోళ్ళ? సో అప్పుడు ఆ సమస్యను పబ్లిక్, పోలీసు, అన్ని డిపార్ట్మెంట్లు కలిసి ఎదుర్కొని ఆ సమస్యను సాల్వ్ చేస్తారు. అంతా ఈ ఊళ్ళో అంతా గంజాయి తాగేటోళ్ళే ఉన్నారు అనుకో, ఎవడైనా పని చేస్తాడా? ఏజ్ ఎక్కువ కనబడుతూ ఉంటుంది. ముఖ్యంగా దాంతో నరాల వ్యవస్థ దెబ్బతింటుంది, హెల్త్ పాడవుతుంది. ఇతని మీద ఆధారపడ్డ భార్య, పిల్లలు, MDMA అని రకరకాల డ్రగ్స్ ఉన్నాయి. వాటి జోలికి పోవద్దు. పోవద్దంటే ఏం చేయాలో ఫస్ట్ దాని గురించి మీకు తెలియాలి. తెలియాలంటే మేము ఈ విధంగా విలేజ్లలో అవగాహన కార్యక్రమాలు పెడితే కొంచెం నా పాటు ఇప్పుడు ఇక్కడ మీరున్న అందరూ ఒకరు పోయి ఇంకో ఇద్దరికో ముగ్గురికో ఇట్లా పోలీసు వాళ్ళు మీటింగ్ పెట్టినట్టు ఏంటిదని ఊళ్ళో అందరూ తెలుస్తుంది. కొంతమంది రావచ్చు, రాకపోవచ్చు. ఏం జరిగిందంటే కాడ కూర్చున్న కాడ ముచ్చట పెట్టిన కాడ ఇట్లా కల్తీ కళ్ళు గురించి వచ్చిండ్రు చెప్పేందుకు పోలీసు వాళ్ళు తీసుకోవద్దట, గంజాయి గురించి చెప్పిండ్రు. దీంతో కొంచెం ప్రాపగండా అయి పబ్లిక్లో అవగాహన అనేది కలగడం జరుగుతుంది. దాని గురించే ఇప్పుడు నేను హైదరాబాద్ నుంచి వచ్చిన. మా డైరెక్టర్ సార్ సందీప్ శాండిల్య సార్ ఇప్పుడు సపరేట్గా మన రాష్ట్రంలో ఇంతకుముందు ఒక పోలీసు వాళ్ళే అన్ని పనులు చేసేది. ఇది డ్రగ్స్ కానీ ఇంకా వేరే వేరే సపరేటు. దాని గురించి రాష్ట్ర గవర్నమెంటు యాంటీ నార్కోటిక్స్ బ్యూరో అని కొత్తగా ఒక డిపార్ట్మెంట్ను సపరేట్గా, అంతా మేమంతా పోలీసు వాళ్ళమే డిప్యుటేషన్ మీద ఇప్పుడు అందులో పనిచేస్తూ దాని మీదనే మా పని.
దేని మీద? నార్కోటిక్ డ్రగ్స్ మీద. గంజాయి, ఆల్ఫ్రాజోలం, ఈ ఓపియం, ఎండిఎంఏ, ఈ మధ్యలో గంజాయి చాక్లెట్లు కూడా వచ్చినాయి. అవి ఎక్కడ అమ్ముతాను గంజాయి చాక్లెట్లు అంటే స్కూల్ పక్కకే అమ్ముతాను, పాన్ షాపులలో. ఫస్ట్ ఏం చేస్తానంటే చాక్లెట్లు పిల్లలకు ఫ్రీగా ఇస్తాను, వారం రోజులు ఫ్రీగా ఇస్తారు. తర్వాత అలవాటు అవుతుంది. అది తినకుంటే పిల్లగాడు బడికి రానని గొడవ గొడవ చేస్తారు. దాంతో హైదరాబాద్లో పెద్ద పెద్ద ఇంపార్టెంట్ చాలా కార్పొరేట్ స్కూళ్ళల్లో దొరికినాయి పిల్లలు. అంటే ఇప్పుడు చిన్న పిల్లల వరకు కూడా గంజాయి అనేది పోయింది. అది మన ఇంటి దాకా రాకుండా చూసుకోవాలి. నాకెందుకులే, వాడెవడో తాగిండు, వీడెవడో తాగిండు, మా ఇంట్లోకి రాలే కదా అని. రేపు మన ఇంటికి కూడా వస్తుంది. ఇప్పుడు ఆ పరిస్థితి వచ్చింది దాదాపు నాకు తెలిసి. ఇప్పుడు విలేజ్లకు వచ్చిందంటే మన ఇంటికి కూడా వస్తుంది. అంతకుముందు హైదరాబాద్లో ఎక్కడనో పబ్బులలో గిబ్బులలో డ్రగ్స్ తీసుకుంటారు అనేది మనం విన్నాం, సినిమాలో చూసినాం. ఇప్పుడు మన విలేజ్లలో కూడా గంజాయి తాగేటోళ్ళు ఉన్నారు ఒకళ్ళిద్దరు. పోలీసులకు ఏం పని లేదా వచ్చి ఈ కల్తీ కళ్ళ మీద మీటింగ్ పెట్టిందని, అవునా లేదా? కల్తీ కళ్ళులో కలిపే ఆల్ఫ్రాజోలం డ్రగ్స్ కిందికి వస్తుంది, అది నార్కోటిక్ డ్రగ్స్ కిందికి వస్తుంది. దాని గురించి ఇప్పుడున్న సమస్య మన ప్రపంచంలో కానీ, భారతదేశంలో కానీ, మన దగ్గర కానీ, ఎక్కడ కానీ ఇప్పుడు ప్రతి విలేజ్లో పాతకపోయిన సమస్య నార్కోటిక్స్. అందులో మొదటిది ఆల్ఫ్రాజోలం, రెండవది గంజాయి. మీ ఊళ్ళో గంజాయి ఉందా? లేదంటారు, కానీ అబద్ధం అది. గంజాయి అనేది ఇప్పుడున్న పరిస్థితులలో ప్రతి విలేజ్ వరకు వచ్చింది. అది తెలిసిన వాళ్ళకి తెలుసు, తెలియని వాళ్ళకి తెలియదు. మనమేదో మొహమాటానికి రాలేదు, లేదు, అంత అబద్ధం అనేది తప్పు. సో అదేవిధంగా ఆల్ఫ్రాజోలం కలిపిన కళ్ళు తాగడం వల్ల కూడా హెల్త్ పాడవుతుంది. ఇప్పుడు ప్రపంచంలో ఉన్న రెండు సమస్యలు, ఒకటి నార్కోటిక్ డ్రగ్స్ ఒకటి, సైబర్ క్రైమ్ ఒకటి. సైబర్ క్రైమ్ అంటే మీకు 1,00,000 రూపాయలు లాటరీ వచ్చింది, 10 లక్షలు వచ్చిందని ఈ ఆన్లైన్ ట్రాన్స్ఫర్ ద్వారా పైసలు లాస్ అవ్వడం ఒకటి. ఇంకొకటి ఈ నార్కోటిక్ డ్రగ్స్ వల్ల పాడవడం ఒకటి. ఈ సైబర్ క్రైమ్ వల్ల ఆ వ్యక్తి ఒక్కడే పాడ.